Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
మనం కూర్చున్న బెంచ్, పాఠం చెప్పిన గురువు, కలిసి చదువుకున్న నేస్తం ఎప్పటికీ మర్చిపోలేం.
ఆదివారం నంద్యాల జిల్లా చాగలమర్రిలోని జెడ్పీహెచ్ఎస్ బాలుర ఉన్నత పాఠశాల ప్రాంగణం ఒక అపురూప దృశ్యానికి వేదికైంది. అక్కడ గంట మోగింది. కానీ అది క్లాసు కోసం కాదు, జ్ఞాపకాల కోసం. సుమారు 38 ఏళ్ల క్రితం 86 నుంచి 87 వరకు 10వ తరగతి చదివి వీడ్కోలు మిత్రమా అంటూ చెల్లాచెదురైన స్నేహితులంతా మళ్లీ ఒక్కటయ్యారు. అందరి మొహాల్లోనూ వయసు తాలూకు మార్పులు వచ్చాయి. కొందరికి జుట్టు నెరిసింది, కొందరికి కళ్ళజోడు వచ్చింది. కానీ ఒకరినొకరు చూసుకోగానే వారి కళ్ళలో మాత్రం అదే చిన్ననాటి మెరుపు. ఒరే గుర్తుపట్టావా అంటూ ఆలింగనం చేసుకుంటుంటే ఆనంద బాష్పాలు రాలాయి. కరిముల్లా, మధు, కిరణ్ కుమార్, జిఎం భాష, చెలువయ్య, సత్యబాబు ఇలా స్నేహితులంతా ఒకచోట చేరి తరగతి గది అల్లరిని, బెంచ్ మీద రాసుకున్న పేర్లను గుర్తు చేసుకున్నారు. ఈ కథలో అత్యంత భావోద్వేగమైన ఘట్టం గురువుల సన్మానం. తమను ప్రయోజకుడుగా తీర్చిదిద్దిన గురువులను వారు మర్చిపోలేదు. విశ్రాంత ఉపాధ్యాయులు కైప మధుసూదన్ శర్మ, శివారెడ్డి, కృష్ణయ్య, కర్ణాటి వెంకటరెడ్డి, డ్రాయింగ్ టీచర్ నరసింహులు గాళ్లను చూడగానే శిష్యులందరూ చిన్నపిల్లలైపోయారు. గురువులకు పాదాభివందనం చేసి శాలువాలతో సత్కరించారు. మా స్థాయిలో ఉండటం మాకు గర్వంగా ఉంది అని గురువులు దీవించడం అక్కడి వారిని కదిలించింది. ఈ ఆత్మీయ సమ్మేళనంలో ప్రస్తుత తాము చదువుకున్న బడికి ఎంతో కొంత తిరిగివ్వాలని, పాఠశాల అభివృద్ధిలో భాగస్వాములవుతామని పూర్వ విద్యార్థులు మాటిచ్చారు. 38 ఏళ్ల సుదీర్ఘకాలం ఎన్నో మార్పులు, కానీ చాగలమర్రి బడి సాక్షిగా నిరూపితమైంది ఒక్కటే: స్నేహానికి వయసుతో పనిలేదు, జ్ఞాపకాలకు మరణం లేదు.
పూలమాలను అలంకరిస్తున్నారు. ఒకసారి అందరూ కూడా చేస్తున్నారు. వారు ఇక్కడ ప్రధానోపాధ్యాయులు. గురవే నమః. స్వాగతం, సుస్వాగతం.
And claps and all of you claps and.
ఆహ్వానిస్తున్నాము.
విద్యార్థులు అపూర్వ ఈ సమ్మేళనానికి అందరికీ స్వాగతం. మాతో పాటు పనిచేసినటువంటి ఉపాధ్యాయులందరినీ కలుసుకోవడం, మిమ్మల్ని కలుసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. నేను ఇక్కడ కేవలం ఒక సంవత్సరము 85, 86 సంవత్సరం మాత్రమే పనిచేశాను. ఇక్కడ వెంకటరెడ్డి సారు నేను ఇద్దరము స్థలాలు మార్చుకున్నాం. ఆయన ఆర్లగడ్డకు పోయినాడు, నేను ఇక్కడికి వచ్చిన. మళ్ళీ తిరిగి 1 ఇయర్ తర్వాత ఎక్కడికి అక్కడ చేరిపోయినాం. అందువల్ల విద్యార్థులను చాలామందిని కనుక్కోలేని పరిస్థితి. మీరు గుర్తించాల్సిందే తప్ప మేము కనుక్కోలేము. అందరూ మంచి మంచి పొజిషన్లో రకరకాలుగా ఉన్నారు. అందరికీ మీ కుటుంబాలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంతటితో విరమిస్తాను.
నేను ఇక్కడ విద్యార్థిని. అసలు అది విషయం. ఇక్కడ ఉన్న వాళ్ళలో నరసింహులు నేనేనేమో ఇక్కడ విద్యార్థులం. ఈ పాఠశాల చాలా చాలా ఉన్నతమైనటువంటి స్థాయికి చెందినటువంటి అధ్యాపకులు, ప్రధానోపాధ్యాయులు ఉండేవారు. వాళ్ళని తలుచుకుంటే మనం ఏమాత్రం కూడా సమానం కాదు. అసలు వాళ్ళని గురించి అంచనా వేసే స్థాయిలో లేం మనం. మల్లికార్జున శాస్త్రి, నరసయ్య సారు, రామప్ప సారు అంతా చాలా ఉన్నతమైనటువంటి నియమం పద్ధతులు ఉన్నటువంటి వాళ్ళు. ఇక్కడ నేను 5 సంవత్సరాలు విద్యార్థిగా చదవడం, మా తండ్రి ఇక్కడ కమిటీ స్కూల్లో కమిటీ మెంబర్గా ఉండి వాళ్ళని పెద్ద పెద్ద వాళ్ళనంటే కూడా నాగిరెడ్డి, పార్వతీశమయ్య, ముత్తూరు చిన్నన్న, ఇంకా చాలా కృష్ణం సుబ్బరాయుడు, తుమ్మంటు గురుమూర్తి, వాళ్ళందరి సహచర్యంతో ఇక్కడ యానివర్సరీ అంటే స్పీకరు, మినిస్టర్లే వచ్చేవాళ్ళు. ఎప్పుడు కూడా చాలా ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నవాళ్ళు, పెద్ద నాయకులు వచ్చేవాళ్ళు స్కూల్కు. ఆ స్కూల్ డే అంటే చాలా మరపురాని విధంగా ఉండేది. అందులో స్వాతంత్రం, నేను స్టూడెంట్గా ఉన్న రోజుల్లో అయితే ఆగస్టు 15 అప్పుడప్పుడే స్వాతంత్రం వచ్చింది. 50 నుంచి చదివినా ఇక్కడ నేను, అప్పుడు 40 ఏళ్ళు వచ్చింది. మహాత్మా గాంధీ ఫోటో పెట్టి ఆగస్టు 15కు జనవరి 26కు చాగలమర్రి నగర వీధులలో ఊరేగింపు జరిగేది. 30 కాళ్ళు 40 కాళ్ళు ఎద్దులతో ఆ బండిని లాగిస్తూ తీసుకుపోవడం. శెట్టివీడికి పోయి, ఎందుకంటే హరిజన వాడకు అది సెలక్షన్ ఒకసారి చాగలమర్రి హరిజనవాడ, ఒకసారి శెట్టివీధి హరిజనవాడ. మేమంతా శుభ్రం చేసి వచ్చినాం విద్యార్థులుగా ఉండి. మరపురాని రోజులు.
చిన్నవంగలి గ్రామం. నా బాల్యమంతా మా అవగారు ఊరైన కొండాపురం, కడప జిల్లాలో జరిగింది నా విద్యాభ్యాసం అంతా. నేను 6 మైళ్ళు మా కొర్రపాడు అనే గ్రామం నుంచి నడిచి వెళ్ళి చదువుకున్నాను. దీనివల్ల ఆ రోజు కష్టపడినా ఈరోజు ఈ ఆరోగ్యానికి ముఖ్య కారణం అదే. మనం ఎప్పుడైనా కూడా ప్రతి డాక్టర్ చెప్తాడు, కనీసం అర్ధగంట వాకింగ్ చేయమంటారు. ఇప్పటికి కూడా నేను అది పాటిస్తున్నాను. నా ఆరోగ్య సూత్రం అందరూ అడుగుతున్నారు. కారణం ఏమిటంటే తక్కువగా తినడం, కనీసం అరగంట నడవాలి. ఈ రెండు పాటిస్తే ఇప్పుడు మీరు కూడా మా వయసులోకి వస్తున్నారు. మీరు ఇప్పుడే మీరు మెయింటైన్ చేయగలిగితే మీరందరూ కూడా అందరూ ఆరోగ్యంగా ఉంటారు.
ఆయన ఏసీ సుబ్బారెడ్డి నెల్లూరు ఉన్నాడు కర్రెంకట సుబ్బారెడ్డి స్వాతంత్ర సమరయోధుడు.
మినిమం తర్వాత జూలై 66లో చేరినాను ఈ స్కూల్లో. తర్వాత 93లో హెడ్ మాస్టర్గా నేను, మధుసూదన్ సార్ గారు ఒకేసారి మేము హెడ్ మాస్టర్గా ప్రమోట్ అయినాము. నా మొత్తం ఈ పాఠశాలలో సర్వీసు 27 సంవత్సరాలు నాకు. తర్వాత నేను ఈ ఉద్యోగంలోకి బలవంతంగా వచ్చిన. మా నాన్న నేను ఎంఎస్సికి వెళ్తానంటే బలవంతంగా చేర్పించినాడు. కానీ నేను చేరిన తర్వాత నిజంగా అన్ని ఉద్యోగాల కంటే ఏది నంబర్ 1, ఇప్పటికి కూడా నేను ఏం చెప్తానంటే నంబర్ 1 ఉద్యోగం ఉపాధ్యాయ వృత్తి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మన ఇష్ట ప్రకారము పిల్లలు చిన్నపిల్లలు కాదు, వాళ్ళు దేవతలతో సమానం అంటా. నేను 6 సంవత్సరాల పిల్లలను దేవుళ్ళుగా భావిస్తాను. నేను ఇప్పటికి కూడా 6 సంవత్సరాలలో దేవుణ్ణి చూడొచ్చు. అంటే చిన్నపిల్లలు చూడండి, వాళ్ళకి ఏ తేడా ఉండదు. అమ్మా నాన్నలు ఏ అబద్ధాలు చెప్పినా చెప్పరు వాళ్ళు.
వాళ్ళు న్యాయమే మాట్లాడతారు 5 సంవత్సరంలో పిల్లలు. తర్వాత ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇది నా సందేశము.
శమయ మనః దమయ విషయ కృష్ణానాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
గారికి, పదవీ విరమణ చెందిన ప్రధానోపాధ్యాయులు Sivareddy sir, Madhusudan sir, Venkatareddy sir గారికి, పదవీ విరమణ చెందిన కృష్ణయ్య సార్ గారికి అందరికీ నా నమస్కారములు. 1986-87 సంవత్సరం పూర్వ విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఆయు, ఆరోగ్యము, ఐశ్వర్యము కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
చిన్న వయసు, 28 సంవత్సరాలు 29 సంవత్సరాలు అట్టు ఉంటుంది. రాయాన్ని సట్టపట్టుకునేవాడు. ఏం గొప్ప నా పైన అంత ప్రేమ ఈయనకి అనేది నాకు అప్పుడు కూడా అర్థం కాదు. తర్వాత తర్వాత మా మిస్సెస్ సారు గర్ల్స్ స్కూల్లో హెడ్ మాస్టర్ పనిచేసినప్పుడు మా మిస్సెస్ అక్కడనే చేరింది. చిన్న పిల్లోడు మాకు. అప్పుడు సారు మా భార్యకి పర్మిషన్ ఇచ్చినాడు, అమ్మా నువ్వు నన్ను అడగొద్దు, నీకు టైం ఉన్నప్పుడు స్కూల్కి వచ్చి పాలిచ్చి మీ వాడిని పోషించుకోమని అలా ఆయన పర్మిషన్ ఇచ్చినాడు. సభాముఖంగా సార్కి ధన్యవాదాలు సార్. వాడిప్పుడు ఎంటెక్ సెకండ్ ఇయర్ అయిపోయింది, రేపు మేక్ అయిపోతుంది. వాడిని చూడాలి అని అంటున్నాడు సార్. వాడు నాకంటే పొడుగు అయిపోయినాడు, గడ్డం పెంచుకున్నారు కాబట్టి అలా తయారైనాడు. కాబట్టి అందుబట్టి సార్ వాళ్ళంటే గౌరవం. అందుకే నేను ఇక్కడ మొదట వచ్చినప్పుడు టీచర్స్ డే సందర్భంగా వీళ్ళిద్దరిని పిలిచి నేను ఆహ్వానించినాను, సన్మానించినాను, వాళ్ళ సలహాలు తీసుకున్నాను. కాబట్టి వీళ్ళందరూ చాలా కష్టపడి పనిచేసినటువంటి వారు. ఆనాడు వాళ్ళు కష్టపడడం వల్ల ఈనాడు మేము దాన్ని అనుభవిస్తున్నాం. వాళ్ళు చెట్టు నాటినారు, వాళ్ళ చెట్టు యొక్క ఫలాన్ని వాళ్ళు తినలేదు, కానీ ఆ చెట్టు యొక్క ఫలాన్ని మేము తింటున్నాము. కాబట్టి మా దగ్గర స్కూల్లో 44 మంది టీచర్లు ఉన్నారు. ఒకప్పుడు వాళ్ళు సింగిల్ టీచర్లు ఉండొచ్చేమో, కానీ ఇప్పుడు 44 మంది టీచర్లు, నాన్ టీచింగ్ అంతా ఉన్నారు.
అలాగనే మాకు రకరకాలైన ల్యాబ్, హాల్ ల్యాబ్ అని ఉంది, తర్వాత అటల్ టింకర్ ల్యాబ్ అని ఉంది, లైబ్రరీ ఉంది, ఇవన్నీ కూడా అన్ని వసతులతో ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ
కిరణ్ కుమార్, నేను హైదరాబాదులోని సిబిఐటి కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నాను. మేము చాగలమర్రిలోని జిల్లా పరిషత్ పాఠశాలలో 1986-87 సంవత్సరంలో 10వ తరగతి చదివాము. ఈరోజు మేము రీయూనియన్ డేని ఇక్కడ ఆర్గనైజ్ చేసుకోగలిగాము. ఇక్కడున్న లోకల్గా ఉన్న విద్యార్థులు, పూర్వ విద్యార్థులము మేము అందరం కలిసి ఈరోజు మా గురువులను ఆహ్వానించి వాళ్ళని సత్కరించుకోగలిగాము. అంతేకాకుండా మేము ఈరోజు అందరం ఒకరినొకరు ఇంట్రడ్యూస్ చేసుకో మా సాధక బాధకాలను కూడా పంచుకోగలిగాము. నెక్స్ట్ కూడా మేము ఇలాంటి సదస్సులు నిర్వహించుకోవాలని నిర్ణయించుకున్నాము. ప్లస్ మాలో ఉన్న సభ్యులు ఎవరైనా వీక్గా ఉన్నా లేకున్నా ఎటువంటి సహాయ సహకారాలు ఉన్నా వాళ్ళందరికీ మేము తోడ్పాటుగా ఉండాలని నిర్ణయించుకుంటున్నాము. చనిపోయిన వాళ్ళందరికీ కూడా మా తోటి విద్యార్థులు కొందరు గతించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మేము గుర్తు చేసుకొని వాళ్ళకి సంతాపం కూడా ప్రకటించాము. వాళ్ళ కుటుంబాలకు కూడా ఏమన్నా ఫ్యూచర్లో అవసరం ఉన్నా కూడా మేము హెల్ప్ చేయాలనేసి నిర్ణయించుకున్నాము.
బీజే సత్యబాబు, నా స్వస్థలము చాగలమర్రి. మేము ఇదే జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల బాలూరులో 1986-87 సంవత్సరంలో మేము ఇక్కడ 10వ తరగతి విద్యను అభ్యసించడం జరిగింది. ప్రత్యేకించి మేము హాస్టల్లో చదువుకోవడం జరిగింది. మరి మాకందరికి కూడా ఇక్కడ చేరినటువంటి మా ఉపాధ్యాయులందరినీ కూడా మేము ఆహ్వానించి వారిని సత్కరించడం, సన్మానించడం కూడా జరిగింది. వారి యొక్క విద్యాబుద్ధులు చక్కగా మాకు నేర్పడంతో మరి ప్రాథమిక తరగతుల నుంచి ప్రాథమిక విద్య, ఉన్నత విద్య, మరి ఇంకా కళాశాల విద్యలు ఇలాగన మేము చదువుకొనుటకు గురువులు నేర్పినటువంటి పాఠాలే మా భావి భవిష్యత్తును ఇలాగన తీర్చిదిద్దగలిగినటువంటి పరిస్థితి. ఇది జ్ఞాపకం చేసుకుంటూ 38 సంవత్సరాలుగా మేమందరం ప్రయత్నాలు చేస్తూ ఉండగా మరి వాట్సాప్ సలహాన సహాయమా అన్నట్లుగా ఈరోజు మరి టెక్నాలజీ వచ్చింది కాబట్టి అప్పుడు ఉత్తరాలతో మేము అందరం కలయికలో ఉంటిమి. కానీ మొబైల్ ఫోన్లు అందుబాటులోకి రావటంతో ఈరోజు మా తోటి విద్యార్థుల యొక్క సహకారంతో అందరం ఒక్కొక్క దిశగా ఒక్కొక్క ప్లాన్ చేసుకుంటూ ఈరోజు ఉన్న 100 మందిలో 16 మంది గతించగా మా దగ్గర నుంచి దూరం కాగా వారందరిని స్మరించుకుంటూ మరి మిగిలిన ఒక 70 మంది వరకు మేమందరం కలిసి రావటం జరిగింది. వచ్చిన మేము మా మా స్థితిగతులను ఒకసారి పరిశీలన చేసుకొని బేరేజీ వేసుకొని మేమందరం మాట్లాడుకున్నప్పుడు మాలో భావోద్వేగానికి లోనై అనేక రకాలుగా మేము దానికి తగిన పరిష్కారంగా ఆలోచన చేయడం జరిగింది. భాగంగానే మరి మా యొక్క ఉపాధ్యాయులను మేము సత్కరించి వారి యొక్క మరి సేవలన్నింటినీ కూడా శ్లాఘనీయంగా కొనసాగించడం, మరి లేకుంటే వారిని పొగడటము, వారిని ప్రోత్సహించడం కూడా జరిగింది. మరి ఉన్నటువంటి మేము మిత్రులం అందరం కూడా ఇంకా నెక్స్ట్ ఇయర్లో కూడా మరి ఈ విధమైనటువంటి గెట్ టుగెదర్ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నట్టు మాత్రమే కాకుండా ప్రస్తుతము మాలో ఏమైనా పేదలుగా ఒకవేళ ఉద్యోగం చేయలేకున్నా, ఒకవేళ మరణించిన వారి యొక్క కుటుంబాలకు ఏ విధమైనటువంటి సహాయం అవసరమైనా అవన్నీ కూడా మేము ఒక ట్రస్ట్గా ఏర్పడి అందులో నుంచి మరి కావలసిన చేయూతని ఇవ్వటానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని సవినయంగా తెలియజేసుకుంటున్నాం. మాత్రమే కాకుండా మా కొరకు మాత్రమే కాకుండా మా విద్యాబుద్ధులు నేర్చుకున్నటకు పాఠశాల ఎంతో సహకరించింది కాబట్టి పాఠశాలకు కూడా అవసరమైనటువంటి వనరులు ఏవైనా మా చేతనైనంతగా మేము మాతో కాకుండా మా పిల్లలకు కూడా అందరం కలిసి ఏదైనా చేయూతనివ్వటానికి మేము ముందుకు రాగలము, వస్తాము అనేటువంటి హామీని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమాలు ఇది సజావుగా జరుపుకొనుటకు మా మిత్రుడు అక్షింతల శ్రీనివాసులు గారు కూడా ఎంతో పత్రికాముఖంగా సహకరించడం జరిగింది. వారితో పాటు మిత్రులు B10 news వారు, ఇంకా 61 TV news వారు, 6 TV news వారు కూడా ఇలాగనే చేరి రావటము పత్రికా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకనగా వారు రాకుంటే కనుక మా విషయాలు భావి ప్రపంచానికి తెలియటం కొంచెం కష్టంగానే ఉంటుంది. కాబట్టి వారి యొక్క సేవలు కూడా మేము ఎల్లప్పుడూ కూడా మా యొక్క ఈ 86, 87 బ్యాచ్కి అందించవలసిందిగా మేము సవినయంగా వారిని పత్రికాముఖంగా కూడా కోరుకుంటున్నాం. ఇలాగ పేదలుగా ఉండే వారికి మిగిలిన వారందరికీ కూడా చేయూతనివ్వటానికి, సహాయం చేయటానికి మరి ముఖ్యంగా నేను సత్యబాబును ఎస్సీ బాయ్స్ హాస్టల్లో నేను చదువుకున్నాను. నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను అని అంటే కేవలం రాజ్యాంగం పెట్టినటువంటి భిక్ష అని మాత్రం మరొకసారి పత్రికా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఆ రాజ్యాంగ రచయిత ముసాయిదా కమిటీ వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా పేదలుగా, బలహీన బడుగు వర్గాలుగా ఉండేటువంటి వారందరికీ కూడా ఎల్లప్పటికీ మా యొక్క బ్యాచ్లో ఉన్న మేమందరం కూడా అన్ని విధాలా చేదోడు వాదోడుగా తోడ్పాటుగా ఉంటామనేటువంటి విషయాన్ని పత్రికా ముఖంగా మీకు తెలియజేసుకుంటూ మా ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలతో విరమించుకుంటున్నాం.